శ్లోకం చెప్పండి గురుగారు, అది విందాం ఒకసారి.
ఓం శర్వాణి శశిశేఖరాంఘ్రియుగళీ దివ్యార్చన ప్రస్ఫురద్ బ్రహ్మానందమరందపాన సుహితస్వాంతా ప్రశాంతా సదా ఏ స్మృత్యా సమకామకోటి ఘటన వ్యాపారకల్పద్రుమా కాంచ్యాం సజ్జిగతాన్ జగద్గురువరాన్ శ్రీచంద్రచూడాన్ భజే. సభ్య మహర్షులారా, పరమహంస పరివ్రాజకాచార్య వర్యులు జగద్గురు శ్రీ కాంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీమద్ చంద్రశేఖరేంద్ర సరస్వతి పరమాచార్యులు, అలాగా వారి శిష్యులైనటువంటి శ్రీ జయేంద్ర సరస్వతి మహాస్వామి వారు, వారి శిష్యులైనటువంటి శంకర విజయేంద్ర సరస్వతి శ్రీపాదులు, ఆ పీఠానికి అధిష్టాత్రి దేవత అయినటువంటి కామాక్షి తల్లికి, అందరికీ సమస్తమైనటువంటి బ్రాహ్మణోత్తములకి విద్వాంసులకి అందరికీ కూడా నమస్కారం చేస్తూ ఈ మహాపర్వదినమున అనగా జగద్గురు కంచి కామకోటి పీఠాధీశ్వరుడు పరమాచార్యులు వారి యొక్క ఆరాధనా మహోత్సవ శుభ సమయంలో విశిష్టమైనటువంటి స్థానం వారిని ఇక్కడ మూర్తిభవింపజేసి ఇక్కడ అధిష్టానం ఉండాలని వారే ఇక్కడ ఉంటున్నట్టుగా భావిస్తూ ఉండేటటువంటి ఒక దివ్యక్షేత్రం ఇది. ఈ క్షేత్రాన్ని చాలా కాలంగా ఇక్కడ 2009లో ఇక్కడ వారి యొక్క మూర్తి విశేషాన్ని ప్రతిష్ఠ చేయడం జరిగింది. దీంతో పాటు పరమేశ్వరి, విద్యా పరమేశ్వరి మహాతల్లి జగజ్జనని ఆమె యొక్క విగ్రహ ప్రతిష్టాపన, అలాగే ఆంజనేయ స్వామి, ఇలాగా అనేక దేవతామూర్తులు సాంగంగా అనేక పరివార దేవతలతో సహా ఇక్కడ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. అట్లాగే సాక్షాత్తు అవతార పురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైన శ్రీరామచంద్ర ప్రభు యొక్క స్థానం కూడా ఇక్కడే ఉంది. ఇలా అనేక దేవతామూర్తులన్నింటినీ కూడాను ఏర్పాటు చేసినటువంటి చోటు అంటే ఇది సామాన్యమైనటువంటి చోటు కాదు. దీనికి అంతకీ కూడాను ఆయన భక్తులైనటువంటి చింతపల్లి సుబ్రహ్మణ్యం గారు, అలాగే మరి చెరువు నరసింహమూర్తి గారు, ఇలా అనేక మంది ప్రముఖులు కామకోటి పరమాచార్యులు వారి పట్ల అనన్యభక్తి, ఏకాంత భక్తి కలిగినటువంటి మహానుభావులందరూ కూడాను ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా నడిపిస్తున్నారు. ఇది ఒకనొక ఆదర్శంగా లోకానికి ఉందని నేను అనుకుంటూ ఉంటాను. లోకంలో అసలు అవతార పురుషుల యొక్క ఆలయాలు ఉంటూ ఉంటాం అనేది మనకు తెలుసు. సహజంగా శివాలయాలు అలాగే విష్ణువాలయాలు ఉంటూ ఉంటాయి. రామాలయం అనేటటువంటిది కూడాను చాలా ప్రసిద్ధిగా లోకంలో ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయోధ్యలో కూడా రామాలయం ఏర్పడింది అంటే సాక్షాత్ జన్మస్థలంలో ప్రభు యొక్క ఆవిర్భావం జరిగిందని దేశ దేశాలు ఆనందపడుతున్నారు. అంతేకాకుండా మళ్ళీ మళ్ళీ తర్వాత అవతార పురుషులలో శ్రీ శంకరాచార్యులు వారి యొక్క అవతారం, వారి యొక్క ఆవిర్భావము, వారిని గురించినటువంటి శంకర మఠాలు స్థాపన అనేక చోట్ల కూడా అవి కూడా జరుగుతూనే ఉన్నాయి. కానీ మరి సాక్షాత్తు ఆ స్థానంలో కూర్చున్నటువంటి పరమాచార్యులు వారి యొక్క విగ్రహ స్థాపన దానికోసం ఒక ఏర్పాటు అనేది ఎంతో అరుదు. నేను ఇది ఒకటే చూశాను, ఇంకా ఉండవచ్చు దేశంలో, నాకు తెలియకపోవచ్చు. నేనుగా ఈ ప్రాంతంలో ఉన్నవాడిని కాబట్టి నేను అంతకంటే ఏదో కోపస్థ మండోగా ఉన్నట్టుగా నాకు లోకమంతా నాకేం తెలుస్తుంది. కానీ ఇక్కడ మాత్రం ఇది చూసి చాలా ఆనందపడ్డాం, ఆనందపడుతున్నారు చాలామంది భక్తులందరూ కూడాను. అటువంటి దాంట్లో వారి యొక్క ఆ దివ్యాశీస్సులతో, జయేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క దివ్యాశీస్సులతోనూ ఇక్కడ ఒక వేదశాస్త్ర విద్వత్ సభ అనేటటువంటిది కూడా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి వేద విద్వాంసుల పరీక్షా శాస్త్ర సభలు అవి కూడా వారి ఆజ్ఞతో జరుగుతున్నాయనే విషయాన్ని లోకానికి తెలియజేస్తున్నాం. అందరికీ చాలా వరకు పండితులందరికీ తెలుసు. అనేక మంది విద్వాంసులు వచ్చి ఆ సభలో పాల్గొని వారి పాండిత్యాన్ని ప్రదర్శించడం అంతా కూడా జరిగింది. ఇప్పుడు కూడా అలాగే జరుగుతోంది. అంతకంటే ఇంకా మరో విశేషం ఏంటంటే జగద్గురువులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి పరమాచార్యులు వారు, వారికి లక్షణ శాస్త్రము, దాంట్లో వర్ణక్రమ విశేషాలు అవంటే ఆ ప్రాంతంలో వారికి చాలా ఎంతో అభిమానమైనటువంటి విద్యగా ఆ దేశమంతా కూడా, దక్షిణ భారతదేశం అంతా కూడా చెబుతూ ఉంటూ ఉంటారు. ఇది ఆంధ్రదేశంలో కూడా ప్రాచీన కాలంలో ఈ వేదాలను ఉచ్చరించడంలో ఈ శిక్షాశాస్త్రము చాలా సహకరిస్తుందన్నమాట. ఎందుకంటే వాక్కుని ఎలా ఉచ్చరించాలి, వేదవాక్కుని ఏ కాలంలో, ఏ స్థానంలో, ఏ వర్ణంలో ఎలా ఉచ్చరింపబడుతుంది అనే విషయాలు చెప్పేది అది ఒక్కటే శాస్త్రం. అది తెలియకపోయినట్టయితే మనం ఎలా ఉచ్చరిస్తున్నామో మనకే తెలియదు. ఒకవేళ ఆ స్థానకరణ ప్రయత్నాలు కనుక తెలియకుండా కనుక ఉచ్చరించినట్టయితే అనర్థం వస్తుంది అని శిక్షాశాస్త్రకర్తలు చెబుతూ ఉంటూ ఉంటారు. అలాంటి దాన్ని సంప్రదాయ సిద్ధంగా ఆ దేశంలో చాలామంది పరిపాలిస్తూ ఉంటూ ఉండేవారు. దాంట్లో ప్రధానంగా ఆ దక్షిణ భారతదేశానికి ప్రధానంగా గురువుగా చాలామందికి ఈ విద్యను ప్రబోధ చేసినటువంటి మహానుభావులు ఈ రామస్వామి శర్మ సలక్షణ ఘనపాఠి గారిని ఆస్థాన పండితులు కామకోటి పీఠానికి వారి దగ్గరే నేను చదువుకున్నాను. వారు నేను కొత్తగా 62లో ఇళయాతమ్ముడని దక్షిణ భారతదేశంలో, అది కారైకుడి తిరుచినాపల్లికి మధ్యలో ఉంది, అది అక్కడికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఈ వారు పీఠాన ఆస్థాన పండితుడిగా ఈ రామస్వామి శర్మ సలక్షణ ఘనపాఠి గారు ఉన్నారు. వారిని చూపించి నాకు, నువ్వు వీరి దగ్గర చదువుకో, ఈ విద్య చదువుకోవాలి నువ్వు అని చెప్పి నన్ను ఆదేశించడం, తర్వాత పీఠాన్ని అనుసరిస్తూ వారిని అనుసరిస్తూ ఆ విద్యాభ్యాసం చేయడం అంతా కూడా జరిగింది. చాలా కాలం దాన్ని మననం చేస్తూ మననం చేస్తూ అలాగే ఉండిపోయినాను. తర్వాత తర్వాత దాని మీద 4 గ్రంథాలు రాశాను కూడాను. వేద శిక్షా ప్రాతిశాఖ్య సమన్వయ మీమాంస అనే ఒక గ్రంథము, అలాగే కౌండిన్య శిక్షకి ఘనామృత వ్యాఖ్యానం అనే ఒక వ్యాఖ్యానము, అలాగే అంటే కౌండిన్య శిక్షకి వ్యాఖ్యానం లేదు, మూలం మాత్రం మా కామకోటి పీఠంలో ఎవరో ఒక ఘనాపాటి గారు సమర్పించారు. దాన్నేమో వ్యాసశిక్ష గ్రంథానికి వెనకాల పక్కన ముద్రింప చేశారు స్వామీజీ. కాబట్టి దానికి వేదభవనం వాళ్ళు దీనికి వ్యాఖ్యానం రాయటం చాలా బాగుంటుందండి అని చెప్తే అప్పుడు నేను దానికి వ్యాఖ్యానం రాశాను. అది వాళ్లే ముద్రింపజేశారు. ఆ తర్వాత వర్ణక్రమ వివేక సూర్యోదయం అని ఓ గ్రంథం కూడా రాశాను. అంటే ఆ రోజుల్లో వారు వర్ణక్రమం ఎక్కువగా చెప్పిస్తూ ఉంటూ ఉండేవారు. అంటే చూడండి, ఒకానొకప్పుడు అది ఏ సంవత్సరమో నాకు గుర్తులేదు, 60 ఏమో, అది ఇంకా కాదు 70 ఏదో తెలీదు. విశాఖపట్నంలో శంకరమఠం కట్టిన రోజులు, అది ఏ సంవత్సరమో నాకైతే ఇప్పుడు గుర్తులేదు. అది ద్వారకానగరం అది ఉంది. ఆ కట్టినప్పుడు ఆ ముహూర్తానికి నేను ఏలూరులో ఉంటున్న కాలంలో, అప్పుడు ఆ రోజుల్లో ఈ ఫోన్లు లేవు, టెలిగ్రామ్తో పిలిపించారు. వెళ్ళాను నేను. ఆ రోజున సముద్ర స్నానానికి వారితో పాటు సముద్రానికి కూడా వెళ్ళి తర్వాత వచ్చిన తర్వాత 12 గంటలప్పుడు ముహూర్తం అది. ఆ సమయంలో శివ నమశివాయ దీని గురించి వర్ణక్రమం చెప్పు అని స్వామీజీ యొక్క ఆజ్ఞ. అప్పుడు అది కూడా నేను చెప్పడం జరిగింది. అట్లా అడుగడుగునా అనేక చోట్ల అనేక మంది చేత ఈ వర్ణక్రమం అంటే ఈ వేదముల యొక్క ఉచ్చారణ, ఆ మంత్రముల యొక్క ఉచ్చారణలో ఎలాంటి ధర్మాలు ఉంటాయి అనే విషయాన్ని సమగ్రమైనటువంటి నివేదిక అనమాట. అది పరిపూర్ణ అనమాట. ఇంకా దాంట్లో రాని విషయం అంటూ ఉండదు. దాంట్లో రాలేదు అంటే ఇంక మీకు దొరకదు. ఎక్కడన్నా ఉంది అంటే దాంట్లో వస్తుందన్నమాట. అలాంటి అది సారం అంటారు. తార్కికులు తర్కశాస్త్రంలో వాళ్ళు కూడా ఒక గ్రంథాలు చెప్తారు వాళ్ళు. అది కూడా సారాంశమైనటువంటి క్రోడపత్రాలని వాళ్ళు చదువుతారు. అది అంటే అన్నింటినీ క్రోడీకరించి వాడు క్రోడపత్రం అంటే కొద్దిగో కొద్దో గొప్ప అని అనుకుంటాం మనం. కొన్ని గ్రంథాలు గ్రంథాలు గ్రంథాలుగా అలా ఉన్నాయి వాళ్ళకి. అవి అట్లా మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళు. అట్లాంటిదే ఈ లక్షణ శాస్త్రంలో ఈ వర్ణక్రమం అనేటటువంటిది. దాన్ని 5 విధానాలుగా చెప్పడం అనేటటువంటి ప్రాచీన సంప్రదాయంగా ఉంది. శుద్ధ వర్ణక్రమమని, అలాగే మాత్రా వర్ణక్రమమని, స్వరవర్ణక్రమమని, అంగవర్ణక్రమమని, అలాగే వర్ణసార వర్ణక్రమమని, వీటిలన్నింటి మీద విచారణ చేసి చాలా అనేక రకములైనటువంటి చర్చలు చేసి ఇంచుమించుగా 82 లక్ష్యాలని సమన్వయపరుస్తూ ఆ గ్రంథంలో పెట్టాను నేను. అంటే ఆ రోజున నాకు ఆ వయస్సు 82 సంవత్సరాలు ఆ గ్రంథం రాసిన నాటికి అనమాట. అది గుర్తు కోసం ఆ రకంగా నేను చేశాను అనమాట. ఇప్పుడు తర్వాత నాకు వయస్సు ఇంకా పెరిగిందనుకోండి. కాబట్టి అలాగా క్లిష్టమైనటువంటివి అంటే మామూలుగా అందరూ చెబుతూనే ఉంటారు, సరళంగా ఉండే ద్విత్వాలు లేకుండా, ఇట్లా అనుస్వారం లేకుండా, స్వరభక్తి కాకుండా ఇలాంటివన్నీ ఉండే పదాలు ఉంటూ ఉంటాయి. వాటినన్నింటినీ చెప్పడం అనేది సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. కానీ ఇటువంటి అహం షష్ఠేహన్ను అనేటువంటి నాద దగ్గర కానీ, అశ్మన్ను అనే స్థలంలో ఉండే నాదవర్ణాన్ని కానీ, అలాగే స్వరభక్తులు కానీ, అనుస్వారాలు కానీ, కేవలానుస్వారాలు కానీ, ఇలా అనేకమైన విషయాలు ఉన్నాయి ఆ శాస్త్రంలో. వాటిలన్నింటినీ ఎలా ఉచ్చరించాలి ఏమిటి అనేది తెలియటం చాలా కష్టం. అందుకోసమని ఆ శాస్త్రాన్ని సమగ్రంగా విచారణ చేసినప్పుడు కానీ ఆ భావాలన్నీ బయటకు రావని ఉద్దేశంతో నేను అలాగే కొంతకాలం మా ఇంట్లో ఉంటూ శిక్షా ప్రాతిశాఖ్య సమన్వయ మీమాంసా గ్రంథాన్ని రాసిన తర్వాత, మరి కౌండిన్య శిక్ష ఘనామృత వ్యాఖ్యానం రాసిన తర్వాత, ఆ తర్వాత వర్ణక్రమ వివేక సూర్యోదయ గ్రంథాన్ని అవన్నీ బాగా పరిశీలించి ఎంతో మననం చేసి మననం చేసి మననం చేసి ఆ గ్రంథాలన్నింటినీ రాశాను. అదే కాకుండా నాకు ఆ రోజుల్లో కంచిలో చదువుకునే రోజుల్లో ఒకానొక వ్యాఖ్యానం అంటే వైదికాభరణ వ్యాఖ్యానం అనే ఒక వ్యాఖ్యానం ఉంది ప్రాతిశాఖ్యకి. ఆ వైదికాభరణకారుడు ఆయన చాలా గొప్ప పండితుడే, కానీ ప్రాచీన సిద్ధాంతాన్ని అక్కడక్కడ ఆయన ఖండించి అనవసరంగా కొత్త విషయాలు మాట్లాడినటువంటి ఘట్టాలు దాంట్లో కనపడుతున్నాయి. అది ప్రపంచకానికి తెలియదు. ఈ గ్రంథాల మీద అధికారం ఎవరికి ఉంటుంది అంటే వేదాధ్యయనం చేసిన వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియదు. అది వేదాధ్యయనం చేసిన వాళ్ళకి శాస్త్రాధ్యయనం రాదు. కాబట్టి ఇది ఏమిటో అనే విషయం తెలుసుకోవడం కూడా వాళ్ళకి కష్టమే. అలాంటి పరిస్థితుల్లో ఎవరో గణపతి శాస్త్రి అని ఆయన ఎక్కడి వాడో తెలియదు. ఈ గ్రంథకర్తలు ఎవరు కూడాను ఫలానా ప్రాంతీయులమని కానీ, మా వాళ్ళ చరిత్ర కానీ, వాళ్ళ తండ్రి కానీ అలాంటివి ఎవరు రాసుకోరు వాళ్ళు. అలాగా ఒక ఆయన ఈ మతాన్ని ఖండించాడు. ఆయన ఈ వైదికాభరణకారుడు రచించినటువంటి గ్రంథం ఉందే, ఇది చాలా పొరపాటు, ఇది కొన్ని కొన్ని ఘట్టాల్లో ఆయన అపమార్గంలో పోయినాడు అని ఖండించి మళ్ళీ ప్రాచీనమైనటువంటి త్రిభాష్యరత్నకారుడు అంటే సోమయార్యుడు ఆయన రాసిన సిద్ధాంతాన్ని స్థాపించాడు ఆయన. ఆ గ్రంథం నాకు జయేంద్ర సరస్వతి స్వామి వారు తెప్పించి ఇచ్చారు నాకు. దాన్ని నేను మళ్ళీ తెలుగులో రాసుకున్నాను, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసాను. అదేదో ఇంకో లిపిలో ఉంది, అది వాళ్ళకి ఇచ్చేసాను. ఆ గ్రంథం అప్పటి నుంచి కూడా అక్కడే చదివాను. మననం చేస్తూ మననం చేస్తూ ఇట్లా మొత్తం మీద వ్యాకరణం కూడా చదువుకోవటం చేత ఆ విశిష్టమైనటువంటి వ్యాఖ్యానాలన్నీ కూడా రాయటం జరిగింది. అందువలన ఏం చేశానంటే ఆ శిక్షా ప్రాతిశాఖ్య సమన్వయ మీమాంస గ్రంథంలో ఆ ఎక్కడెక్కడ వైదికాభరణకారుడు వ్యతిరేకించాడో, దానిపైన గణపతి శాస్త్రి ఎక్కడ ఖండించాడో, మళ్ళీ ప్రాచీన మతాన్ని ఎక్కడ స్థాపించాడో వాటినన్నింటినీ సందర్భం వచ్చినప్పుడు ఆయా సూత్రాల్లో అక్కడ రాసే ఉంచా. అయినప్పటికీ ఒకే చోట పెడితే వీటన్నిటిని తెలుసుకునే వాళ్ళకు సులువుగా ఉంటుందని జటా కౌమార తంత్రం ఇంకో గ్రంథం రాశారు దానిపైన. అంటే వాటన్నింటినీ ఆ మహాసముద్రంలో చూడలేరు, వేరే వేరే ఒక చోటే ఉన్నట్టయితే తెలుస్తుందని పెట్టాను అనమాట. ఆ గ్రంథం కూడా ప్రింట్ అయిందంతా అంతా వేదభవనం వాళ్ళే ప్రింట్ చేశారు ఈ గ్రంథాలన్నీ. ఎందుకంటే ఆ ప్రాంతంలో నేను చదువుకొచ్చాను. ఆ గురువుగారు కూడా తమిళనాడు వాడైనా నా తర్వాత శిష్యులలో నేను మొదటి శిష్యుణ్ణి, తర్వాత తర్వాత శిష్యుల్లో వెంకటరామ ఘనపాటి గారు వీళ్ళందరూ కూడాను ఆయన దగ్గర చదువుకున్న వాళ్ళే వీళ్ళందరూ. కాబట్టి సహాధ్యాయులు అంటే సహాధ్యాయులు లేరు, సతీర్థులు అందరూ కూడాను. కాబట్టి వాళ్ళ మీద ఉండేటువంటి అభిమానము, ప్రేమతో, గౌరవంతో మరి మా పీఠం కూడా ఎక్కువగా వాళ్ళతోనే తిరిగాను కాబట్టి వాళ్ళే దాన్ని ప్రింట్ చేస్తే బాగుంటుంది, వాళ్ళే ప్రచారం చేస్తారు, మనకు మన ప్రాంతంలో ఎక్కడ ప్రచారం లేదు ఆ దేశంలోనే కొద్దో గొప్ప చదువుకున్న పండితులందరూ ఉన్నారు. ఈ విషయంలో మిగతా గ్రంథాలు మిగతా శాస్త్రాలు మన ప్రాంతంలో కూడా చదువుకుని ఉన్నారు. కానీ మన ప్రాంతంలో ఇది లోపించిపోయింది. ప్రాచీన కాలంలో ఉండేది అని మన పరిస్థితి మాత్రం గట్టిగా ఉంది. అది మాత్రం ఎందుకు పోయిందో తెలియదు. కాబట్టి ఆ రకమైనటువంటి పరిశ్రమ అంతా జరిగింది. దీనికి అంతకీ కూడా కారణం అంత పని అది సామాన్యమైనటువంటి వ్యవహారం కాదు. ఇంచుమించుగా అప్పటి నుంచి ఇంతవరకు ఒక 50 సంవత్సరాలు దాటి ఉండొచ్చు అనుకుంటాను నేను. అప్పటి నుంచి అంత మననం చేసి ఇంతకాలం భగవద్ అనుగ్రహం వలన నాకు ఆయుర్భాగ్యం ఇచ్చి ఆ మేధాశక్తిని అలాగే అట్టిపెట్టి ఇదంతా చేస్తున్నారంటే శ్రీ జగద్గురువుల యొక్క పరమాచార్యుల యొక్క దయని నేను అనుకుంటాను. కానీ నా తెలివితేటలని నేను అనుకోను. గురువుల యొక్క అనుగ్రహం, వారు చెప్పకపోతే నా నోటి మాట రాదు. కాబట్టి గురువుని విస్మరించాలనుకోండి నిరుపయోగం మనిషిని నేను. కాబట్టి దానికి అంతకీ మూలం వారే కనుక అసలు వారి ఆశీర్బలం వల్లనే ఇదంతా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా బాగా జరగాలి అని నేను అనుకుంటున్నాను. తర్వాత తర్వాత ఈ వర్ణక్రమాన్ని గురించి ఈ అబ్బాయికి ఇంకా చాలామందికి ఉపదేశం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా కొంతమంది చదువుతున్నారు. ఇప్పుడు కూడా ఒక తెలుగులో ఇది ఎంతకాలం రాసిన తర్వాత ఎవ్వరు 15 ఏళ్ళు అయింది. ఏమై ఎన్నేళ్ళు అయింది మన గ్రంథాలు ప్రింట్ అయ్యి?
5-6 ఏళ్ళేమో.
5-6 ఏళ్ళు అయింది. ఎవరైనా చూశారా అంటే చూశాం కానీ మాకేం అర్థం కాలేదన్నారు. మొన్న ఈ మధ్యన కాశీ వెళ్ళినప్పుడు విజయేంద్ర సరస్వతి స్వామి వారు అక్కడ ఉన్నారు. ఆయన ఏదో ఒక సభట, అది ఏమో నాకు తెలీదు. నేను ఆ రోజున ఏదో శ్రాద్ధాలు పెట్టుకుంటూ వేరే కార్యక్రమంలో ఉన్నాను. అక్కడ చాలామంది వచ్చి కూర్చున్నారు. ఒక ఇంచుమించుగా 25 మంది తక్కువ లేరు. సలక్షణ గణపేటలో మరి ముట్టి గణపేటలో నాకైతే తెలియదు. అది నేను ఎప్పుడు కూడా సరిగ్గా వాళ్ళని చూడలేదు. అందరినీ అడ్డు పెట్టేసి నాకు కబురు చేశారు, నేను రమ్మంటున్నారని చెప్పి. సరే, నేను ఎక్కడో గుళ్ళో ఎక్కడో దేవుడి దగ్గర ఉన్నాను. సరే ఫోన్ వచ్చింది. సరే వెంటనే తీసుకెళ్ళారు నన్ను. ఏంటంటే వీళ్ళందరినీ కూర్చోబెట్టాను మీకోసమని అన్నారు. ఏంటంటే ఈ లక్షణ పరీక్షల గురించినటువంటి కోర్సుల విషయంలో ఒక నిర్ణయం రావటం లేదు, మీరు చెప్తారనే ఉద్దేశంతో పిలిచాను అని అన్నారు. అప్పుడు నేను ఎవరినో ఒకళ్ళిద్దరిని, ఏమండి నా గ్రంథాలు మీరు చూశారా అని అడిగా. అమ్మో అవ్వా అంటున్నారు అందరు కూడా. అది వాళ్ళు ఎవరు కూడా చాలామందిని అడిగాను, కొంచెం బాగా చదువుకున్న వాళ్ళని, అందరూ కూడా ఎక్కడా దాన్ని అవగాహన చేసుకున్న వాళ్ళు ఉన్నట్టుగా నాకు అనిపించట్లేదు. అది యథార్థమో ఏమిటో తెలియదు. నా దగ్గర వినయం కోసం అలా చెబుతున్నారు, నిజంగా చెబుతున్నారు, నేను అది కూడా అర్థం చేసుకోలేకపోయినాను. సరే అదంతా అలా ఉంచండి. ఇప్పుడు ఇంతకీ ఇప్పుడు ఇదివరకు ఒకప్పుడు కథలు ఉండేవి, దాన్ని తెలుగులోకి కనుక మార్చినట్టయితే కొంతవరకు తెలిసే అవకాశం ఉంటుంది అని కొంతమంది యొక్క సలహా. ఎవరు చూడకపోతే నేను మాత్రం చేసే ప్రయోజనం ఉంటుంది. ఒక కథ చెబుతుంటారు మాకు చదువుకునే రోజుల్లో సాహిత్య గ్రంథంలో. శ్రీహర్షుడు అని ఒక మహాకవి ఉండేవాడు. ఆయన చాలా పెద్ద మేధావంతుల్లో గొప్పవాళ్ళలో గొప్పవాడు. ఆయన చింతామణి మంత్రోపాసకుడు. ఆయన ఆ ప్రభావం చేత ఆయనకి ఏదో ఒక పాపం ఒకటి సంక్రమించిందని దానికోసమని నలచరిత్ర చెప్పినట్టు నీకు ఆ పాపం పోతుందని ఎవరో పెద్దలు చెప్పగా ఆయన దానికి పూనుకున్నాడని చెప్పుకుంటారు. కథ ఇతిహాసం అంటారు దీన్ని. అంటే మన దాంట్లో సత్యం ఎంతవరకు ఉంటుందో మనకి తెలియదు. చెబితే ఆయన నైషధం రాశాట.
ఎవరికీ అర్థం కాలేదు సార్. అప్పుడు ఆయన్ని కొంచెం మేధాశక్తిని తగ్గింపు చేసిన తర్వాత మళ్ళీ రాయమంటే ఇప్పుడు ఉన్నటువంటి నైషధం అదేట, అది కూడా సరిగ్గా అర్థం కాదు. కానీ మల్లినాథ సూరి, నారాయణీయం ఇన్ని వ్యాఖ్యానాలు ఉంటే తిప్పలు పడితే బాగా చదువుకున్న వాళ్ళకి కానీ అర్థం కాదు అది. అట్లాగే దాన్ని కొంచెం సరళ శైలిలో మనం కూడా మార్చకపోయినట్టయితే ఇది ఇలాగే ఉండిపోయినట్టయితే అలాగే తుప్పు పెట్టిపోతాయి కొంతకాలానికి అని ఆలోచన చాలామంది మన మూర్తి మొదలైన వాళ్ళు కూడా చెప్పారు నాకు. సరే, దానిపైన అది కూడా పూనుకున్నాను, అది కూడా నేనే చేద్దామని నిర్ణయించుకున్నాను. కానీ శరీర దార్ఢ్యమును, శరీర శక్తి, మరి ఆరోగ్యము రాను రాను తగ్గుతోంది. ఈ మధ్యన అనారోగ్యాలు 2-3 సార్లు చేసింది, హాస్పిటల్లో పడి ఉన్నాను. అయినప్పటికీ కూడాను వారి దర్శనం చేసే భాగ్యం మీరు కల్పించారు, సుబ్రహ్మణ్యం గారు కల్పించారు. అందుకోసమని నేను ఆ కార్యక్రమం కూడా నడిపిస్తున్నాను. జరగాలని, అది పూర్తిగా ప్రపంచానికి అందించాలని, ఆ గ్రంథాలు కూడా వారి దయ వలన ఇదంతా జరగాలని మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించమని ప్రార్థిస్తూ విరమిస్తున్నాను. స్వస్తి.